పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం కేసనపల్లిలో కలుషిత నీరు కలకలం సృష్టిస్తోంది. పంచాయతీ ఏర్పాటు చేసిన బోరు నీళ్లు తాగి ఇప్పటికే ఎస్సీ కాలనీకి చెందిన సుమారు 20 మంది అస్వస్థతకు గురయ్యారు. గత 3 రోజుల నుంచి నీటిలో పురుగులొస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో మురుగునీరు కాలువల పక్కన బోరు పైప్లైన్లు ఏర్పాటు చేయటం వల్లే నీరు మురికిగా వస్తున్నాయని తెలిపారు.
మన నీళ్ళది మోటార్ అక్కడే ఉంది. ఆ మోటార్ వలన మురికి కాలువ వల్ల పిల్లలకి వాటర్ తాగి ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇప్పుడు ఎవరు మరి పట్టించుకునేది? మరి గవర్నమెంట్ ఎవరు ఆ మురికి కాలువలు తీయడమో, మరి ఆ బోర్లు క్లీన్ చేయడమో ఏదో చేపించాలా. మరి మా పిల్లల పరిస్థితి ఎలా ఏమో చూడాలి మరి గవర్నమెంటే.
పంచాయత్ సెక్రటరీ ఏఎన్ఎం కానీ ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్లు ఏమన్నా వచ్చి ఇట్లా మీ అమ్మాయికి ఇట్లా అయింది కదా.
ఎవరు రాలేదు. లేదు, మేము నైట్ వచ్చాము. నైట్ 1 గంటకు వచ్చాము మేము ఇక్కడికి. 10 మంది దాకా ఉన్నారు. పిడుగురాళ్ళ కొంతమంది వెళ్ళారు, ఇక్కడ ఒక 5గురు ఉన్నాం మేము.
వాటర్ ప్రాబ్లం వల్ల అందరికీ వాంతులు విరేచనాలు అవుతున్నాయి. 10 మందిని దాకా అయ్యాయి. కొంతమందిని పిడుగురాళ్ళు పంపించాము. కొంతమంది ఇక్కడే కృష్ణ హాస్పిటల్ గారిలో ఉన్నారు. కృష్ణ హాస్పిటల్లో 3 రోజుల నుంచి వస్తుంది. సుమారు 10 మంది ఉన్నారు. అయితే వాటర్ గురించి కొంచెం క్లీన్ చేసి పట్టించుకుంటే బాగుంటుందని మేము చెప్తున్నాము. వాటర్లో కొంచెం పురుగులు కూడా వస్తున్నాయి సన్నగా, వాటి వల్ల ఇబ్బంది అయ్యి ఇలా జరిగింది. ఏమో వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. పైపులు కాలంలో మురికి కాలువలు వేయటం, దానివల్ల ఆ బోరు క్లీన్ చేయడం వల్ల, బ్లీచింగ్ చల్లకపోవడం వల్ల అలా వచ్చిందని మేము అనుకుంటున్నాం. గత ప్రభుత్వం పట్టించుకోలేదు. దయచేసి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పంచాయత్ సెక్రటరీ గారు వీళ్ళు వచ్చి దీన్ని నివారించాలని మేము కోరుకుంటున్నాం.